శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఇక్కడ మిథున రాశి వారికి కానీ మిథున లగ్నం వారికి కానీ డబ్బుల కోసం డబ్బులు సంపాదించుకోవడం, డబ్బులు మిగలబెట్టుకోవడం, అదేవిధంగా మీ యొక్క ఆ డబ్బుల యొక్క విలువ పెరగడానికి కోసం, లేదంటే మీ యొక్క ఆస్తులు పెరగడానికి కోసం, మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడానికి కోసం ఒక అద్భుతమైన ఒక పరిహారం ఏంటంటే, మీకు నచ్చిన రోజు, మీకు అనుకూలమైన రోజు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఇట్లాంటివి తెల్లటి ఆవులకు పెట్టడం వల్ల మీ యొక్క అంతస్తు పెరగడం, మీ యొక్క డబ్బుల విషయంలో తొందర రాకుండా పోవడం, అదేవిధంగా మీకు ఎక్కువ లాభాలు కలగడం, అది అన్నీ కూడా జరుగుతుందన్నమాట. మీరు అనుకున్న పనులు కూడా సాధించడానికి చాలా అనుకూలమవుతుంది. కొత్తిమీర, పుదీనా, ఓకే, ఇట్లాంటి పెట్టడం వల్ల చాలా వరకు అనుకూలమవుతుంది. ఎంత పెట్టాలంటే మీకు తోచినంత పెట్ట కొన్ని నెలల పాటు చేయడం వల్ల స్లోగా ఇది యాక్టివేట్ అవుతుంది అనమాట. ఇది చేయడం మీకు చాలా మంచిదని తెలియజేస్తూ, ఎవరు మీ మా నచ్చినట్టయితే మీకు ఇది లైక్ చేయడము, లేదంటే సబ్స్క్రైబ్ చేయడము, లేదంటే ఫార్వర్డ్ చేయడం వల్ల ఇంకా పది మందికి తెలుస్తుందని తెలియజేస్తూ, ఇంకా ప చాలామంది మనం కాంటాక్ట్ చేయాలనుకుంటే ప్రియర్ అపాయింట్మెంట్తో మమ్మల్ని కాంటాక్ట్ చేయడం చాలా మంచిదని తెలియజేస్తూ, అందరూ బాగుండాలని సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.